మహాగణుడా, కృపాసత్య సంపూర్ణమైన మా తండ్రి, నిరంతరము స్తోత్రాలు కూడా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు ప్రభా. ఈరోజు ప్రభా ఈ యొక్క బైబిల్ క్లాసులో ప్రభా అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్న మొదటి పత్రికలో పదమూడో అధ్యాయంలో ఉన్న కొన్ని మాటలు నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు. విని అర్థం చేసుకునే కృపని ప్రియబిడ్డలకు బోధించగల సామర్థ్యం నాకు అందించి పరిశుద్ధాత్మ కృపలో మమ్మల్ని ముందుకు నడిపించగలరని బైబిల్ క్లాస్ అంతా మీ దయగల హస్తాలకు అప్పచెప్తూ యేసు ప్రభు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని మహాకృపను బట్టి నూతన సంవత్సరంలో రెండవ క్లాసులో మనం ముందుకెళ్తున్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్న పత్రికలో ఇంతవరకు మనం గడిచిన వారం వరకు పన్నెండు అధ్యాయాల వరకు మనం నేర్చుకున్నాం. ఈరోజు పదమూడవ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. పదమూడో అధ్యాయం మొదటి వచనం మనం గమనిస్తే, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగుడు కంచును గనగనలాడు తాళమునయ్యుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. చూడండి, ఇంకా బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. చూడండి, మొదటి మూడు వచనాలలో ప్రేమ అనేది ఎంత ముఖ్యమో, ఎంత ప్రాధాన్యతో ప్రభు అయిన దేవుడు వివరిస్తున్నాడు. ఈ లోకము, లోకములోని అందులోని సమస్తము ప్రేమతోనే ఉన్నాయి. ప్రభు అయిన దేవుడు కూడా ప్రేమించే తన కుమారుని లోకానికి ప్రాణ ధ్యాన ప్రాణ త్యాగము చేయుటకు పంపబడ్డాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమమయుడు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎంత విశ్వసించినా, ఆయన ఎంత నమ్మిక ఉంచినా దేవుడు బలమైన గొప్ప కార్యము జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రేమ లేకుండా మనం ఏమి చేసినా దానివల్ల ప్రయోజనము కానీ ఆశీర్వాదము కానీ ఏమీ లేదు. కనుక ప్రేమ కలిగిన ఉండాలి. అన్నిటికన్నా మిన్న ప్రేమ అయి ఉన్నదని మనం గుర్తెరుగుతూ ఉన్నాము. ఈ మొదటి మూడు వచనాలు ప్రేమ గురించే మనం ఎక్కువగా ఉన్నాము. కాబట్టి ప్రేమ, ప్రేమ, ప్రేమ. పాపిని రక్షించుటకే పరలోకం నుండి దేవాది దేవుడు దిగివచ్చి మన పాపాలన్నీ తన మీద వేసుకొని ఆ ప్రేమలోనే మనకు మోక్షం ఇచ్చాడు, పరలోకానికి భాగ్యం ఇచ్చాడు. యేసు ప్రభు వారు సిలువ మరణానికి అప్పచెప్పుకున్నారు. కాబట్టి దేవుడు అనగా ప్రేమాస్వరూపి అయి ఉన్నాడని ఈ వచనం ద్వారా మనము గమనిస్తున్నాం. కనుక నీలో, నాలో, సర్వ మానవాళిలో ప్రేమ అనేది ఎంత ముఖ్యమో మనకు అర్థమవుతుంది. కుటుంబంలో ప్రేమ ఉండాలి, అన్నదమ్ములో ప్రేమ ఉండాలి, సంఘంలో ప్రేమ ఉండాలి, సమాజంలో ప్రేమ ఉండాలి, రాజకీయంలో ప్రేమ ఉండాలి. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ శాశ్వతమైన దేవుని కృప ఉంటుంది, అక్కడ శాశ్వతమైన ఆశీర్వాదం ఉంటుంది, అక్కడ ఇవే విభేదాలకు తావు కూడా దొరకదు. అందుకని మన దేవునికి మరొక పేరే ప్రేమామయుడు అయి ఉన్నాడు. ఆ ప్రేమలో మనం ముందుకు సాగట దీవెనకరమై ఉంటున్నది. ఇంకా చూద్దాం, నాలుగవ వచనం కూడా మనం గమనిస్తూ ముందుకు సాగినట్లయితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ
దీర్ఘకాలం.
దయ చూపించును, మచ్చరపడదు, డంబంగా
చూపించును, ప్రేమ మచ్చరపడదు, అది ప్రేమ డంబ డంబముగా ప్రవర్తించదు అనే మాట మనము చూస్తున్నాం.
ప్రవర్తించదు.
కాబట్టి ప్రేమ ఏం చేస్తుందంటే దీర్ఘకాలము ఎప్పటికీ సహిస్తూనే ఉంటుంది, అది ఎదురు తిరగదు, ఏమి చెప్పినా భరిస్తూనే ఉంటుంది. కనుక ప్రేమ సహించేటట్లుగా ఉండాలి. యేసయ్య మరో గంటలో ప్రాణానికి అప్పచెపుతున్నాడన్న ఇస్కరియోతు యూదాను కూడా అంతే ప్రేమించాడు, శిష్యులను కూడా అంతే ప్రేమించాడు. కనుక ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, దీర్ఘాయుష్యం ఉంటుంది, కృప ఉంటుంది, సమాధానము ఉంటుంది, ఆశీర్వాదంతో కూడుకుని ఉంటుంది. ప్రేమ ఉన్న చోట మత్సరము అనగా విభేదాలు ఉండవు, నీవు గొప్ప నేను గొప్ప అనేది ఉండనే ఉండదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, గర్వంగా మాట్లాడదు అనే విషయం కూడా మనము చూస్తున్నాం. తర్వాత అమర్యాదగా కూడా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమునకు మన అపకారమును మనసులో ఉంచుకొనదు. ఎవరైనా కీడు చేసినా అది మనసులో ఉంచుకున్నదంట, ఉపకారం అనగా మేలే చేస్తుందంట. కనుక అన్నిట్లో మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, పుణ్యకార్యాలు చేసినా, ఎంతగా మనం నడుచుకున్నా, ఎంత పరిశుద్ధంగా ఉన్నా, అంతకంటే ముఖ్యంగా దేవుడు మనలో కోరుకునేది ప్రేమ. అది మనలో ఉండాలని కోరుకుంటున్నాడు. మనకు ఎవరికి ఏమి చేసినా కూడా మనం హాని చేయొద్దు, అపకారం తలపెట్టిన ఉపకారమే చేయాలని చెప్తున్నాడు. అలాగనే దుర్నీతి విషయంలో సంతోషపడక, అనగా చెడ్డ విషయంలో, పాపం విషయంలో, దేవునికి నచ్చని విషయంలో మనం సంతోషపడక సత్యమందు సంతోషించాలి. సత్యమనగా ప్రభువైన యేసుక్రీస్తు వారే సత్యము. ఆయనలోనే సంతోషించాలి, ఆయనలోనే మనము కృపా కనికరము కలిగి మనం ఉండాలి. ఆ సత్యములోనే అనగా క్రీస్తులో మనకు సంతోషము, సమాధానము, దీర్ఘాయుషము, కృప ఇవన్నీ అందులో కలిగి ఉంటాయి. కనుక సత్యమందే మనం సంతోషించాలి. సత్యం ఏం చేస్తుంది, ప్రేమ ఏం చేస్తుంది అంటే అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చుకొనును. ప్రేమ శాశ్వత కాలము ఉండును.
ప్రారంభం నుండి చివరి వరకు ఉండేది ఏదైనా ఉన్నది అంటే అది ప్రేమనే. అన్ని నమ్ముతుంది, అన్ని తాలుకుంటుంది, అన్నిటిని ఓర్చుకుంటుంది, మరణం అయ్యేంత వరకు కూడా ఉంటుంది అనేసి చెప్తున్నాడు. ప్రవచనములైనను నిర్ద నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర్ద నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదము, కొంత మట్టుకే ప్రవచించుచున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును అన్న మాట మనము చూస్తున్నాము. కనుక ఈ పది వచనాలలో మొత్తం మనం గమనించినట్లయితే, వచనం వెంబడి వచనము చూసినట్లయితే ప్రేమ, ప్రేమ, ప్రేమ మాత్రమే మనకు కనబడుతుంది ప్రేమైన దేవుని పిల్లలారా. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం నిన్ను నన్ను సర్వ మానవాళిని ప్రేమించి ఆయన ఏం చేశాడంటే పరలోకములో ఆ ధవల సింహాసనం మీద కూర్చొని దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనే ఆరాధనకు యోగ్యుడిగా ఉండాలి. ఆయన దేవదూతలకు పంపిస్తే రావాలి, కానీ ఆయనే తనకు తానే నేను ఆ సింహాసనం మీద ఉండడం ముఖ్యము కాదు అని సింహాసనం వదిలిపెట్టి భూలోకానికి దిగి వచ్చాడు. చూడండి, అదే ఆయనలో ప్రేమ ఉంది. అంత మాత్రమే కాదు, ఆ ప్రేమ ఏం చేసిందంటే మనలో పరిశుద్ధులుగా చేసింది, మనలో ఉన్న పాపాన్ని శాపాన్ని తొలగించేసింది. ఆ ప్రేమ తనను తనను మరణం భరించుకుంది, మనకు నిత్య జీవాన్ని ఇవ్వగలిగింది. కనుక క్రీస్తునందు ప్రేమైన దేవుని పిల్లలారా, వీక్షకులారా, మనము ప్రేమ కలిగి ఉంటే అన్నిట్లో విజయము, అన్నిట్లో ఆశీర్వాదము, అన్నిట్లో సమాధానము, అన్నిట్లో నెమ్మది కలిగి ఉంటాము. కనుక ప్రపంచ దేశాలలో ప్రేమ లేకుండడం చేతనే యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడక్కడ భయంకరమైన పరిస్థితులు మనం చూడగలుగుతున్నాము. కనుక దేశము శాంతియుతంగా ఉండాలి, పరిపాలన శాంతియుతంగా జరగాలంటే అధికారులకు, నాయకులకు ప్రేమ ఉండాలి. నువ్వు చేస్తున్న ఉద్యోగం చోట ప్రేమ ఉంటే నిన్ను దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, నీ గొప్ప ప్రమోషన్ రాగలుగుతుంది. నీ ఇంట్లో కుటుంబం అంతా ప్రేమ కలిగి ఉంటే అక్కడ సాతానుగాడు ఉండడు, సాతానుగాడి పని అక్కడ జరగదు. సంఘములో ప్రేమ ఉంటే అనేక ఆత్మలు నడిపింపగలుగుతాయి. కనుక ప్రేమ చాలా ముఖ్యమైనది. ఆ ప్రేమలో మనం ఉన్నట్లయితే ఏ దుష్టుడు కూడా ఎలాంటి హాని కూడా జరగనివ్వడు. కనుక ఈ యొక్క గొప్ప సందేశంలో ఏది ముఖ్యమయ్యా అంటే నీకు నాకు ప్రేమ మాత్రమే ముఖ్యమని అర్థం చేసుకొని ముందుకు సాగుదుముగాక. ఆమేన్. అలాగే పదకొండవ వచనంలో మనము చూస్తే, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, కానీ ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
అది ఇక్కడ నుండి మళ్ళీ చూస్తే కొత్త కోణంలో తీసుకెళ్తున్నాడు. ఏమంటున్నాడంటే చిన్నపిల్లలు పిల్లలుగా ఉన్నప్పుడు పిల్లవారి వలె మాట్లాడతారు, తలస్తారు, నడుచుకుంటారు, చేస్తారు. కానీ జ్ఞానము, బుద్ధి, వివేచనలు వచ్చినప్పుడు తెలుసుకోవాలి. అనగా యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించని కన్నా ముందు నీ బ్రతుకుని జీవితం వేరు. ఇప్పుడు క్రీస్తు యేసునందు నమ్ముకున్నప్పుడు నీ బ్రతుకు, నీ జీవన విధానం, నీ పద్ధతి, నీ మాట, నీ చూపు, నీ ప్రవర్తన అన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి ఉండాలని మనం ఎప్పుడు చూసుకుంటున్నాం. అలాగే పన్నెండవ వచనము మనము చూస్తే, ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాను, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడిట్లో నిలిచినది శ్రేష్టమైనది ఏదయ్యా అంటే ప్రేమ. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. విశ్వాసము ఉండాలి. విశ్వాసం ఉంటేనే మనం క్రైస్తవం అవుతాం. నిరీక్షణ అనగా ఒకరోజు దేవుడు మరలా వస్తాడు, పరలోకం నన్ను తీసుకెళ్తాడు అని ఉంటాయి. ఈ ఈ విశ్వాసం ముఖ్యమే, నిరీక్షణ ముఖ్యమే, ప్రేమ ముఖ్యమే. కానీ విశ్వాసము కన్నా నిరీక్షణ కన్నా ప్రేమయే శ్రేష్టమైనదని ప్రభు బోధిస్తున్నారు. కనుక ప్రియులారా, ఈ సందేశము ద్వారా మనందరము ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదాము. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you.